Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పులివెందులలో టీడీపీ జెండా ఎగిరింది. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించింది తెలుగుదేశం పార్టీ. వైసీపీకి ఘోర పరాభవం ఎదురైంది. జగన్ సొంత నియోజకవర్గంలో వైసీపీకి డిపాజిట్లు గల్లంతయ్యాయి. కుప్పం మున్సిపాలిటీకి రిటర్న్ గిఫ్ట్ తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ సంబరాలు అంబరాన్నంటినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పులివెందులలో చరిత్రను తెలుగుదేశం పార్టీ తిరగరాసింది. ఫ్యాన్ పార్టీ జెండాలను, పసుపు జెండాలు ఎగరేసుకుపోయింది. జగన్ ఇలాఖాలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భారీ విజయం నమోదు చేసింది తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ బీటెక్ రవి భార్య లతారెడ్డి 6050 ఓట్ల మెజార్టీతో గెలుపు సాధించారు. టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి 6735 ఓట్లు రాగా వైసీపీకి కేవలం ఇందులో 685 ఓట్లు మాత్రమే వచ్చాయి. వైసీపీకి డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్న పరిస్థితి. గత 30 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా, గత 30 ఏళ్లలో ఎప్పుడూ కూడా అక్కడ పోలింగ్ జరగలేదు. మొట్టమొదటిసారిగా 30 ఏళ్ళలో ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడ ఎన్నిక నిర్వహిస్తే, ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడ పోలింగ్ జరిగితే జగన్ పార్టీ పరిస్థితి ఏంటి, అక్కడ వైసీపీ పరిస్థితి ఏంటో కూడా ఈరోజు తేట తెల్లమైందంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఏకగ్రీవాలు నుంచి చాలామందిని భయపెట్టి అక్కడ పూర్తిగా ఏకగ్రీవాలు చేసుకున్నారు. వన్స్ అక్కడ ఓటరు పోలింగ్ కేంద్రానికి వస్తే, అక్కడ ప్రజలు ఓటు వేయటానికి వస్తే ఫలితాలు ఎలా ఉంటాయి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక నిర్వహిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందన్నది జగన్మోహన్ రెడ్డికి ఈరోజు అర్థమైంది అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యం గెలిచింది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కుప్పం మున్సిపాలిటీని కైవసం చేసుకుంది వైసీపీ. మొత్తం అక్కడ 25 వార్డులు ఉంటే అందులో 19 వార్డ్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అక్కడ గెలిచిన పరిస్థితి ఉంది. కుప్పం మున్సిపాలిటీని వైసీపీ కైవసం చేసుకుంది. కుప్పం నియోజకవర్గం అంటే, కుప్పం మున్సిపాలిటీ అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఫలితాలు అవి. అక్కడ వైసీపీ గెలవటాన్ని అప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని తీవ్రంగా విమర్శలు గుప్పించిన పరిస్థితి ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కానీ ఇప్పుడు పూర్తిగా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. వైసీపీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాం, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాం. ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడ ఎన్నిక నిర్వహించి గట్టిగా జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టగలిగామని చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ప్రజెంట్ కనిపిస్తోంది. చాలా స్పష్టంగా ఫలితాలకు సంబంధించి ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం.
మారెడ్డి లతారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి 6,735 ఓట్లు సాధించారు. హేమంత్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేవలం 683 ఓట్లు మాత్రమే. డిపాజిట్ కూడా గల్లంతైన పరిస్థితుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డిపాజిట్లు పూర్తిగా గల్లంతయ్యాయి. జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో పులివెందులకు సంబంధించి జెడ్పీటీసీ ఉప ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత తక్కువ ఓట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డిపాజిట్ గల్లంతైన పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అక్కడి ప్రజలే పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చీత్కరించినటువంటి పరిస్థితి ఉంది అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాట్లాడటం కాదు, ఈ ఫలితాలు కూడా దాన్నే రుజువు చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు ముందు నుంచి చెప్తున్నారు, ఈ సంవత్సర కాలం పాటు మేము చేస్తున్నటువంటి సంక్షేమాలు, సూపర్ 6 ఒక్కొక్కటి అమలు చేసుకుంటున్న పోతున్నటువంటి తీరు, అక్కడ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి అవుతుంది, అక్కడ లోకల్గా తెలుగుదేశం పార్టీ ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, ఇవన్నీ చూశారు కాబట్టి తెలుగుదేశం పార్టీ పట్ల, కూటమి పట్ల ప్రజలు సానుకూలంగా ఉన్నారు అనటానికి ఈ ఫలితాలు రుజువు చేస్తున్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పటికే అక్కడికి చాలామంది చేరుకున్నారు. బీటెక్ రవి, తర్వాత తెలుగుదేశం అభ్యర్థి మారెడ్డి లత, ఆదినారాయణ రెడ్డి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ప్రస్తుతం పులివెందులలో ఉన్నారు, విజయోత్సాహంతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డికి గట్టి షాక్ ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలోనే గట్టి దెబ్బ కొట్టాం, కుప్పం కుప్పం అంటూ విర్రవీగారు, వైనాటు కుప్పం అని మాట్లాడారు. గత 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా అప్పుడు కూడా వైనాటు కుప్పం అని మాట్లాడారు, వైనాటు 175 అని మాట్లాడారు. 2024 ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగితే 11 స్థానాలకి ఏ విధంగా పరిమితం చేశాము, ఇప్పుడు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడ ఎన్నిక నిర్వహించి 2 జెడ్పీటీసీ ఉప ఎన్నికల స్థానాల్లో పోలింగ్ నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా పోలింగ్ పెడితే అక్కడి ప్రజలు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, అక్కడి ప్రజలు ఏ పార్టీ పట్ల అత్యంత సానుకూల భావం కలిగి ఉన్నారు, ఏ పార్టీ మంచి చేస్తుంది, ఎవరు దుష్ట రాజకీయాలు చేస్తున్నారనేది కూడా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా నిరూపించారు అన్నది కూడా చాలా స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతుంది అంటూ అక్కడ మాట్లాడుతున్నారు. గతంలో 30 ఏళ్ల కాలంలో ప్రజలకు ఓటు వేయాలంటుంది, ప్రజలకు తమకు నచ్చినటువంటి పార్టీకి తమకు నచ్చినటువంటి అభ్యర్థికి అక్కడ ఓటు వేయాలి అని ఉండే. కానీ పులివెందుల కావచ్చు, అక్కడ కడప జిల్లాలో ఏ స్థానిక ఎన్నికల్లో కూడా మొత్తం ఏకగ్రీవాలు చేసుకుని భయపెట్టి వేరే వాళ్ళు పోటీ చేయడానికి ఇక్కడ అర్హత లేదు, వేరే వాళ్ళు మమ్మల్ని కాదని పోటీలోకి దిగుతారా అని భయపెట్టి ఏకగ్రీవాలు చేసుకున్న పరిస్థితి ఉంది. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఏ ఎన్నికైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, ఏకస్వామ్య వ్యవస్థ ఉండకూడదు, పోలింగ్ జరగాలి, ప్రజలు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో స్వేచ్ఛగా పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేయాలి, అలాంటప్పుడే ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతుంది. ఆ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అనేది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. అలాంటి ఎన్నిక గతంలో నిర్వహించకపోవటం చాలా దురదృష్టకరం. మేము ఎన్నిక నిర్వహిస్తాం, మేము పోలింగ్ పెడతామంటూ కూటమి అక్కడ పోలింగ్ నిర్వహించింది. 11 మంది అభ్యర్థులు ఇక్కడ పోటీ పడ్డ పరిస్థితి. ఇందులో ఇండిపెండెంట్స్ కూడా ఉన్నారు. ఒకసారి గతంలో 30 ఏళ్ల కాలంలో చూసుకుంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఈరోజు అక్కడ పోలింగ్ పెడితే 11 మంది అభ్యర్థులు బరిలో నిలిచారంటే వాళ్ళకి పోటీ చేయాలన్న తపన ఏ రకంగా ఉంది? అక్కడ నిలబడాలి, మనం కంటెస్ట్ చేయాలి, ప్రజాస్వామ్యంలో ఇది మన హక్కు కదా అని భావించినటువంటి పరిస్థితి ఉంది. కానీ అప్పుడు ఏకగ్రీవాలు అయ్యాయంటే ఇప్పుడు 11 మంది నిలబడ్డారంటే ఇది కదా అసలైన ప్రజాస్వామ్యం, దీన్ని అణగదొక్కింది కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దీన్ని కాలరాసింది కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఫలితాలు కూడా దాన్నే రుజువు చేశాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. పులివెందుల జెడ్పీటీసీలో 6052 ఓట్ల భారీ మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఘన విజయం సాధించారు. పులివెందులలో జగన్మోహన్ రెడ్డికి గట్టి చెక్ పెట్టారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ప్రస్తుతం సంబరాలు చేసుకుంటున్నారు. మరొక ముఖ్యమైన విషయం, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి కూడా ఫలితం రాబోతుంది మరికొద్దిసేపట్లోనే. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ ఘన విజయం దిశగా దూసుకుపోతున్నారు. ఇప్పటికే 4000 ఓట్ల మెజారిటీ దిశగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతోంది. చివరి రౌండు అక్కడ కౌంటింగ్ జరుగుతోంది. ఇప్పటికే సానుకూలమైనటువంటి ఫలితం వచ్చేసింది. ఒంటిమిట్ట కూడా టీడీపీదే అని చాలా స్పష్టంగా సమాచారం వస్తుంది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు గెలిచినటువంటి ఈ ఇద్దరు అభ్యర్థులు కూడా విజయవాడకు బయలుదేరుతున్నట్టుగా తెలుస్తోంది. గెలుపు సంబరాలు చేసుకుంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, మంత్రి నారా లోకేష్ గారిని కలవటానికి వారు బయలుదేరబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఇప్పటికే ఫోన్లో మాట్లాడుకున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగితే గనక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది రుజువు చేశారు. ఇద్దరికి కంగ్రాట్స్ చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గెలుపొందిన ఇద్దరు అభ్యర్థులతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా అక్కడ పులివెందులలో కడప జిల్లా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, కడప జిల్లా అంటే జగన్మోహన్ రెడ్డి అని అనుకునే పరిస్థితి నుంచి లేదు, పనిచేసే వాళ్ళకే అక్కడ ప్రజలు పట్టం కడతారు, ఒకళ్ళకే ఒక కుటుంబానికే గుత్తాధిపత్యం ఏమీ ఉండదు, కష్టించి పనిచేసి ప్రజల మనసు ఎరిగి కష్టపడి పనిచేసి వాళ్ళకి చేయాల్సినటువంటి అభివృద్ధి, వాళ్ళకి చేయాల్సినటువంటి సంక్షేమం అన్నీ అందిస్తే ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు, అది ప్రాంతాలతో సంబంధం లేదని చెప్పి 100కు 100% రుజువు చేసింది తెలుగుదేశం పార్టీ అని అర్థమవుతోంది.